ఈరోజు వీడియోలో మహానది గోదావరి గురించి తెలుసుకుందాము. జన్మస్థలం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బస్తర్ పీఠభూమిలో గల దండకారణ్య ప్రాంతంలో గల రాయపూర్ జిల్లాలోని సిహావాలో జన్మిస్తుంది. మహానది పొడవు ఎనిమిది వందల యాభై ఎనిమిది కిమి. ప్రవహించే రాష్ట్రాలు ఛత్తీస్గఢ్, ఒడిశా. ముఖద్వారం ఒరిస్సాలో కటక్ సమీపంలో నారాజ్ అనే ప్రాంతంలో బంగాళాఖాతంలో కలుస్తుంది. కుడివైపు నదులు ఓంగ్, జోక్. ఎడమవైపు ఉపనదులు సియోనాథ్, మాండ్. నెక్స్ట్ వచ్చేసి గోదావరి. జన్మస్థలం మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో త్రయంబకేశ్వరం వద్ద జన్మిస్తుంది. గోదావరి నదిని వృద్ధ వృద్ధగంగ, దక్షిణ గంగ, భారతదేశ రైన్ నది అని కూడా అంటారు. గోదావరి నది పొడవు పద్నాలుగు వందల అరవై ఐదు కిమి. ఆంధ్రప్రదేశ్లో ప్రవహించే దూరం రెండు వందల పన్నెండు కిమి. తెలంగాణలో ప్రవహించే దూరం ఐదు వందల అరవై కిమి. ప్రవహించే రాష్ట్రాలు మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్. పరివాహక ప్రాంతం మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఆంధ్రప్రదేశ్లో ప్రవహించే జిల్లాలు అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ. తెలంగాణలో ప్రవహించే నదులు నిజామాబాద్, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రిగూడెం. ముఖద్వారం కోనసీమ జిల్లా అంతర్వేది అనే ప్రాంతంలో బంగాళాఖాతంలో కలుస్తుంది. గోదావరి నది బంగాళాఖాతంలో కలిసే ముందు సప్త ఏడు పాయలుగా విడిపోతుంది. అవి వచ్చేసి గౌతమి, వశిష్ఠ, వైనతేయ, తుల్య, భరద్వాజ, కౌశిక, ఆత్రేయ. కుడివైపు నదులు ప్రవార, మంజీర, మానేర్, కన్నేరసాని. ఎడమవైపు ఉపనదులు ప్రాణహిత, ఇంద్రావతి, శబరి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.